Welcome to Vaartha. నేను దేవా. పత్తి రైతులకు సంబంధించి అయితే మాత్రం బీఆర్ఎస్ ప్రతినిధులు అయితే కేటీఆర్, హరీష్ రావు పత్తి రైతులకు డైరెక్ట్గా మార్కెట్కి వెళ్ళి మరీ సందర్శించారు. కేంద్ర ప్రభుత్వం అన్యాయం చేస్తుందని అయితే ఆరోపించారు. ప్రస్తుతం ఇదే విషయంపై పాటు మనతో పాటు మాట్లాడటానికి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారు ఉన్నారు. చెప్పండి సార్, కేటీఆర్, హరీష్ రావు డైరెక్ట్గా పత్తి రైతులను మోసం చేస్తుంది కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలను ఆరోపిస్తున్నాయి, ఎట్లా చూడొచ్చు?
వాళ్ళు మోసం చేయలేదా? వాళ్ళు జైలుకే పంపించిండు డైరెక్ట్గా. ఇప్పుడు ఈ వాళ్ళకు బీఆర్ఎస్ పార్టీ నాయకులకు మాట్లాడేది కానీ లేదు. ఇటు కాంగ్రెస్ పార్టీ ఈరోజు దళారీ వ్యవస్థని పెంచుతున్నది. పత్తి రైతులకు దళారీ వ్యవస్థ మీద ఆధారపడకుండా ఈరోజు సీసీఐ ఒక ఎంఎస్పి పెట్టింది. ఆ ఎంఎస్పి ప్రకారం వాళ్ళు ఉత్పత్తి చేసినటువంటి మొత్తం కూడా పత్తి కొనడానికి, కొనుగోలు చేయడానికి సిద్ధంగా సీసీఐ ఉన్నది. ఎటువంటి ఒక దుష్ప్రచారాన్ని ఈ నమ్మకండే. ఈరోజు ఏదైతే ఎంత పర్ ఎకర్ ఎంత అయితే ఈల్డ్ ఉంటుందో అంతా కూడా ఈరోజు సీసీఐ కొనడానికి సిద్ధంగా ఉన్నది.
కామారెడ్డి డిక్లరేషన్లో 42% రిజర్వేషన్లు ఇస్తామని చెప్పినప్పటికీ కూడా కేబినెట్ మీటింగ్లో తాజాగా 42% రిజర్వేషన్లు ఇవ్వకుండా, అంటే పార్టీ పరంగా ఇస్తాము, గ్రామ పంచాయతీలకి కేంద్రం నుంచి నిధులు రావట్లేదు, దాదాపు 3,000 కోట్లు బకాయిలు ఉన్నాయైతే మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తుంది.
అవును, మరి అది ఉంటే 73rd 74th amendment ప్రకారము స్థానిక ఎన్నికలు పెడితేనే స్థానిక సంస్థలకు వాళ్ళకు వచ్చేటటువంటి నిధులు వస్తాయి. 15th finance commission నుంచి రావాల్సిన బకాయిలు అదైతే ఉందో మీరు లోకల్ బాడీ ఎలక్షన్స్ పెడితేనే మీకు వస్తాయి. కాబట్టి వాళ్ళు 52 ఒక 3-4 వేల కోట్ల కోసం ఈరోజు స్థానిక సంస్థలన్నీ కూడా బాగుపడాలంటే ఎలక్షన్స్ పెట్టాల్సి ఉంది. కాబట్టి అది రావాలంటే వాళ్ళు పెట్టాల్సి ఉంది, కాబట్టి పెడుతున్నారు. వీళ్ళు 42% రిజర్వేషన్స్ ఇవ్వలేరు, ఇవ్వరు అని చెప్తే వాళ్ళే చెప్తున్నారు మేము ఇవ్వలేమని, కోర్టులో ఉన్నాయి కదా అని చెప్తున్నారు. కాబట్టి వాళ్ళు మాట్లాడే మాటలు కామారెడ్డి డిక్లరేషన్ అవుతుందో మొత్తం అబద్ధము. కేవలం బీసీల ఓట్ల కోసం ఆ రోజు వాళ్ళు తప్పుదారి పట్టేయడానికి వాళ్ళ ఒక ఏదైతే అబద్ధాలు ప్రచారం చేశారో ఈరోజు ప్రజలు వారిని అడగాలి, మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏం చేస్తున్నారు? సరే, రిజర్వేషన్ ఒకే పెడితే కామారెడ్డిలో వేరే డిక్లరేషన్ చేశారు, మళ్ళీ ఆ డిక్లరేషన్ సంగతి ఏంది అని చెప్పేసి ప్రజలు అడుగుతూ ఉన్నారు.
చూశారు కదా, పత్తి రైతులకు సంబంధించి అయితే మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం అలాగే బీఆర్ఎస్ ప్రభుత్వం అన్యాయం చేస్తున్నాయని 10 సంవత్సరాల పాలనలో అటువైపు బీఆర్ఎస్ పాలనలో మాత్రం పత్తి రైతుకైతే మాత్రం తీవ్ర అన్యాయం జరిగిందని వాళ్ళకి ప్రశ్నించే హక్కే లేదని అయితే మాత్రం బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు చెప్పుకొచ్చారు. కానీ మన కార్తీక్తో దేవా, వార్త, హైదరాబాద్.